వెహికల్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు వెహికల్ ఎక్కుతున్నాం.
చల్తీ కా నామ్ గాడి చలాకీ వన్ లేడీ.
ఎక్కినావా?
Bye bye.
Bye bye, hi hi.
మేమంతా టూర్కి వచ్చినాము, మా టీం అంతా. మమ్మల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసి అభివృద్ధి చేయండి.
నేను లతమ్మ, బాబు, పాప అయితే ముందర ఉన్నాం.
కాహే భయ్యా?
చిన్న మాత్రం వెనుకున్నాడు అనమాట. చిన్న ఇటు చూడ, అదే చిన్న వెనుకున్నాడు అనమాట, ప్లేస్ లేదు కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనమైతే ఈరోజు ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వచ్చేసాం అనమాట. డెలివరీ అయిన తర్వాత, అంటే లత ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఒక లాంగ్ ట్రిప్కి అయితే వచ్చేసినాం మనము. ఇప్పుడు ఎక్కడికి వచ్చామో ఒక్కసారి అయితే చూపిస్తాను మీకు నేను. మైసూర్ ప్యాలెస్కి వచ్చినాం అనమాట. పిల్లల్ని తీసుకొని మైసూర్కి దర్శనం చేసుకొని రావడానికి వచ్చినాం మేము. ఎందుకంటే మైసూర్ మహారాజు, మైసూర్ మహారాణి, మైసూర్ని చూడకపోతే ఎట్లా, అంతే కదా.
అంతే.
అందుకోసమే అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. మరి క్రౌడ్ ఎక్కువ అట్లా క్లమ్జీగా అట్లా ఏం లేకుండా చాలా బాగుంది అనమాట. అందుకోసమే ఇక్కడ రాగానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. చిన్నన్న మాత్రం బాబుని ఎత్తుకున్నాడు, లతమ్మ మాత్రం పాపను ఎత్తుకుంది, భాష అన్న మాత్రం వెనక వస్తున్నాడు అనమాట. చాలా బాగుంది. అగో 2 నిమిషాల్లో ఫోటో అంట, ఫోటో కూడా దిగుదాం ఇక్కడ ఒకటి. మనము ఎన్ని వ్లాగ్స్ చేసుకున్నా, ఎన్ని మన ఫోన్లో ఫోటోలు దిగినా కూడా మెమొరీస్ లాగా కొన్ని ప్లేస్లలోకి వచ్చినప్పుడు మనం కొన్ని ఫోటోలు దిగాలి కాబట్టి అట్లా దిగుతా అనమాట. వెహికల్ కూడా ఎక్కాలన్నమాట. అక్కడ వెహికల్ కనిపిస్తుంది కదా మీకు, ఆ వెహికల్ ఎక్కాలి. కాకపోతే మేమేం చెప్పినామంటే బై వాక్ కొంచెం అట్లా వ్లాగ్ స్టార్ట్ చేసుకున్న తర్వాత వెహికల్ ఎక్కుతామని చెప్పినాము. అక్కడ వెహికల్ ఎక్కేద్దాం. అక్కడ వాళ్ళు ఉన్నారు, విజయాన్న వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. వెహికల్లో తిరుక్కుంటూ అట్లా వ్లాగ్ చేసుకుంటున్నారు వాళ్ళు. అది చాలా బజ్జన్ నవ్వుతున్నాడు, ఇటు చూపించు, పడుకొని నవ్వుతున్నాడు అనమాట. అది మైసూర్ ప్యాలెస్ దగ్గర ఉన్నాము. చాలా ఇక మైసూర్ మహారాజు వచ్చినాడు, మైసూర్ మహారాణి వచ్చింది కాబట్టి ఫ్రీ టికెట్ అనమాట. అక్కడ ఇంకా వెహికల్స్ ఉన్నాయి.
మీరు ఎక్కడున్నారని ఇదివరకు నడుస్తుంది.
కొద్దిగా వ్లాగ్ చేసుకుందామని ఇట్లా వచ్చేసినాం. ఆహా, వేరే దాంట్లో ఎక్కుతాం మేము.
ఉన్నీలే.
ఇంకా చెప్పలేదు, అడగలే.
ఇంకా మేము అడగలే.
కొద్దిగా వ్లాగ్ స్టార్ట్ చేసుకుందామని ఇట్లా వచ్చేసినాం. ఇట్లా ఈ వెహికల్లో ఎక్కాలన్నమాట.
లోపలికి ఎంత పోతుందో వెహికల్?
లేదు, చుట్టూతానే, లోపలికి వెళ్ళదు. చుట్టూతా ఒకసారి తిప్పుకొస్తారు.
లోపలికి నడుస్తా వెళ్ళాలి.
లోపలికి మనం అటు నుంచి వెళ్ళాలి.
అంటే ఎక్కువ ఉందా?
లోపల ఎక్కువ ఉంటుంది.
సరే, మేము కూడా వెహికల్ ఎక్కుతాం. మీకైతే ముందు ఒకసారి మనం ఎక్కడికి వచ్చినాం ఏంటని చూపించడానికి మాత్రం ఇట్లా తిరుగుతున్నాం అనమాట. ఎండ మరీ ఎండ ఎక్కువ ఏం లేదు, లైట్గా ఉందన్నమాట. ఈ మాత్రం ఎండ పడకపోతే ఎట్లుంటుంది పిల్లలకి, సన్లైట్ ఖచ్చితంగా పడాలన్నమాట. ఇది మార్నింగ్ మార్నింగే కాబట్టి, అది కూడా మార్నింగ్ అంటే ఏ 8 కాదు 10 అవుతుందన్నమాట.
10:30కి ఇక్కడ ఓపెన్ అవుతుంది అనమాట గేటు. దాబ్బా లతమ్మా, వెహికల్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు వెహికల్ ఎక్కుతున్నాం. ఒక రౌండ్ మొత్తం వేసేస్తుంది అనమాట కోట చుట్టూ. అది ఎక్కడ బా బాషానా ఎక్కినావా?
Bye bye.
Bye bye, hi hi.
మేమంతా టూర్కి వచ్చినాము. మా టీం అంతా మమ్మల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసి అభివృద్ధి చేయండి.
నేను లతమ్మ బాబు పాప అయితే ముందర ఉన్నాం.
కాహే భయ్యా?
చిన్న మాత్రం వెనుకున్నాడు అనమాట. చిన్న ఇటు చూడా, అది చిన్న వెనుకున్నాడు అనమాట. ప్లేస్ లేదు కాబట్టి ఒక రౌండ్ మొత్తం వేస్తుంది. సో చూద్దాం, మనకు కూడా కొత్తగా ఉంది కాబట్టి మరి ఎంత డిస్టెన్స్ ఉంటుందో మనకు తెలియదు కదా, అదనమాట. బాగుంటుందేమో, బాగుంది. ఎంత దూరం వచ్చి ఇక్కడ చూడకుండా వెళ్ళిపోతే ఏం బాగుంటుందని
ఈరోజు హమారా స్పాన్సర్ కృష్ణ.
ఎంట్రన్స్ అనమాట. అంటే లోపలికి వచ్చేసినాం, చుట్టూ ఒక రౌండ్ అయితే కొట్టేసి లోపలికి అయితే వచ్చేసినాం అనమాట.
ప్యాలెస్లోకి
ప్యాలెస్లోకి అయితే వచ్చేసినాం. మరి చూస్తున్నా ఏమేమి ఉన్నాయో మనకేం సరిగ్గా తెలియదు కాబట్టి ఒకసారి అయితే చూద్దాం.
దేవుళ్ళు ఉన్నారు.
దేవుళ్ళు అన్ని విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా మంది జనాలు కూడా ఉన్నారు. మరీ ఎక్కువ క్రౌడ్ తోసుకోవడం అట్లేం లేదనమాట. చాలా ఫ్రీగా అంటే ఫ్రీగా ఉంది. పిల్లలు
కృష్ణ పాలరాజు చేసిన విగ్రహాలు,
పాలరాతితో చేసిన విగ్రహాలంట.
మొత్తం పాలరాతి విగ్రహాలు.
మొత్తం పాలరాతి విగ్రహాలు అక్కడ.
యుద్ధాలు చేసిన
యుద్ధాలు చేసిన పిరంగిలంట.
పిరంగులు ఒకప్పుడు యుద్ధాలు చేసిన
ఒక్కసారి చూపిద్దాం. పిరంగిలంట.
అయ్యి
లైన్లు ఉన్నాయి అక్కడి నుంచి ఇక్కడి వరకు స్టేట్ కనిపిస్తున్నాయి మీకు. కాకపోతే కొంచెం లైటింగ్ లేదు కాబట్టి అట్లా రౌండ్ వచ్చిందేమో. మళ్ళీ లైటింగ్ వచ్చినప్పుడు నార్మలే ఉంది. ఇటేముందో ఇటే చూసిన వాళ్ళకి చూసినంత అన్నట్టుందిగా, చాలా పెద్దగా ఉంది కదా. కూలింగ్ కూడా బాగుంది అనమాట. వెదర్ అంతా చాలా చల్లగా ఉంది కాబట్టి పిల్లలకు కూడా ఏమి ఇబ్బంది అవ్వలేదు. లతమ్మ లత మెల్లిగా భాషాన్న తప్పిపోతావు, భాషన్న చెయ్యి ఊపుకుంటూ వస్తున్నాడు భాషన్న తప్పిపోతాడంటే. బాగుంది కదా.
రికార్డింగ్ వస్తానే రికార్డింగ్
రికార్డింగ్ అవుతుంది.
అంటే స్పీకర్ లేదు కదా మన దగ్గర.
ఆహా లేదు అవుతుంది, నార్మల్ వాయిస్.
మహా అద్భుతం, మహా అద్భుతం ఇది ప్యాలెస్.
మహా అద్భుతం అంట ఈ ప్యాలెస్ చెప్తున్నాడు భాష అన్న. నెక్స్ట్ టైం పిల్లలు నడిచి జోగాడుతూ ఉంటారు కదా, అప్పుడు వస్తే సరిపోతుంది అనమాట. ఒక్కసారి అయితే చూద్దాం. చాలా క్రౌడ్ అయితే ఉంది, చాలా ప్లేసుల నుంచి వచ్చినారనమాట. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అన్ని లాంగ్వేజ్ల వాళ్ళు ఉన్నారు కాబట్టి. దాబా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట తప్పిపోయేలాగా ఉన్నారనమాట. ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారు, ఎవరి బిజీలలో వాళ్ళు ఉన్నారనమాట. అది చూడండి ఒక్కసారి బ్యాక్ సైడ్ నుంచి అయితే మీకు చూపిస్తానా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. లత మరబ్బా దా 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 సూరా సూరా అది చూడండి, వీడియో ఏం చూస్తారు. మైసూర్ ప్యాలెసా మజాకా అనమాట. లోపలికి మాత్రం పర్మిషన్ లేదనమాట. లోపల ఉంటేనా ఇక్కడ చుట్టూ చూడండి వేశారనమాట.
లోపల కాలం లేదు, చుట్టూ తిరగాల్సిందే.
చుట్టూ రౌండ్ తిరగడానికి ఉంది కానీ మనకు లోపలికి వెళ్ళడానికి లేదనమాట. అక్కడ పక్కన సెక్యూరిటీ కూడా ఉన్నారనమాట, పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారన్నట్టు. అది అంత ఉంటేనే కదా నీట్నెస్ ఉంటుంది, లేకపోతే మధ్యలోకి వెళ్ళి అందరూ అష్టచమ్మ ఆడుకోరు, అంతే కదా. దా వెళ్దామా? సందు చిక్కిందని కూర్చుంటారు, ప్లేస్ బాగుందని పడుకుంటారు. అందుకోసమే ఇట్లా చుట్టూ వేసినారనమాట, లోపలికి లేకుండా. చాలామంది లవర్స్ కూడా వచ్చినారు కాబట్టి వీడియోలో నేను మాట్లాడుతుంటే చాలామంది దాక్కుంటున్నారు.
ఏం పని రా వాళ్ళతో, ఏం పని రా కిట్టిగా.
వాళ్ళతో ఏం పని కాదు, నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి అన్ని పెయింటింగ్స్ అయితే అన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. రాజులు అంటారు ఇటు సైడ్ అటు సైడ్ అందరు రాజులు ఉన్నారు.
రాజవంశస్థులు మా నుంచి పక్క నుంచి
చూపిస్తానా? చూపిస్తానా? లైన్ ఒక రౌండ్ వేస్తాను అనమాట. అందరు చూస్తూ ఉన్నారు. మరి చూపించడం వరకు అయితే మన వంతు అనమాట. కాకపోతే వాళ్ళు ఎవరో వాళ్ళ నేమ్స్ మాత్రం మనకు తెలియదు కాబట్టి. రాబ్బా, లత వాళ్ళ రిలేటివ్స్ ఎవరో కనిపిస్తే మాట్లాడుతుంది అనమాట ఫోటో దగ్గర మాత్రము. ఎవరికైనా కూడా ఆతృతే కదా, చూడాలి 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 అనమాట. నేనైతే ముందు చూసేసి నేనైతే వచ్చేస్తాను. అవి గ్రంథాలంట, అన్నీ స్టోర్ చేసుకుంటారు కదా అవి.
మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చినాం.
మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చాం అన్నమాట. చుట్టూ తిరిగి లోపల రాజుల ఫొటోస్ అయితే చూసి బయటకు అయితే వచ్చేసిన. బాగుంది, సూపర్ అంటే సూపర్ అయితే సూపర్. భాష అన్న తప్పిపోయినాడు సినన్న, భాష అన్న తప్పిపోయినాడు. వస్తానా
వెనకాల
లత, మెల్ల చూసుకుంటారా అబ్బా. చిన్న మాత్రం జట్టు స్పీడ్లో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోతున్నాడు అన్నట్టు. అదే బాగుంది లొకేషన్ చూడండి, అదిరిపోయింది అసలు, చాలా బాగుంది.
సూపర్ ఉంది మైసూర్ ప్యాలెస్, చూడాల్సిన ప్లేసే, బాగుంది.
చూడాల్సిన ప్లేస్ అన్నమాట, చాలా బాగుంది.
మా కిట్టిగాడు వద్దున్నా లేట్ అవుతుందన్నా అన్నాడు.
ఎట్లా ఏమున్నా కూడా మనం పీస్ఫుల్ కోసము అట్లా చూడడానికి వస్తే మాత్రం బాగుంటుంది.
ఇట్లా ఏమైనా చూడాల్సినవి చూడని వీడు పనికిరానటి పనికి మాలినట్టయితే ఫస్ట్ అంటాడు.
కొన్ని వెనక సైడ్ కన్నుల పండగ కూడా ఉన్నాయి. ఆడ వెనక ఫోటోలు దిగుతున్నారు చూస్తున్నారా?
ఇక్కడ ఏందో చూద్దాం.
వెనక మాత్రం ఫోటోషూట్ జరుగుతుంది. లతమ్మ బాబా, ఏ లత, వెనక ఫోటోషూట్ జరుగుతుంది చూసినావా? పెద్ద డ్రెస్లో ఫోటోషూట్ జరుగుతుంది చూసినావా? ఆడ డ్రెస్ బాగుందా? బాగుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది.
వాళ్ళ అద్దాలు సింహాసనాలు
రాజుల అద్దాలు సింహాసనం. ఇది రాజు అద్దమా? ఇది రాజు అద్దం, సింహాసనం. ఓహో, ఇవి చూసే ఇప్పుడు పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు ఇట్లా చేస్తున్నారా? అంతేనా? మధ్యలో ఉండేది పెద్ద రాజు అనుకుంటా.
ఓపెన్
సింహాసనం వెరైటీగా ఉంది రాజుది కదా, పెద్ద రాజుది అయి ఉంటుంది అనమాట. అది బాగుంది. లైటింగ్ కూడా ఒక దగ్గర డల్గా, ఒక దగ్గర బాగా బ్రైట్గా ఎందుకు వస్తుందంటే కొంచెం లోపల
లోపలికి వెళ్ళారా డల్గా వస్తుంది, బయటికి లైటింగ్ వెళ్తర్లోకి వస్తే లైటింగ్ బాగుంది.
రాబా నువ్వు కానీ తప్పిపోతాం. ఆల్రెడీ భాష అన్న తప్పిపోయినాడు, విజయ్ అన్న తప్పిపోయినాడు, మేడం తప్పిపోయింది కాబట్టి మేము ముగ్గురమే ఒక చోట తిరుగుతున్నాం అనమాట. వాళ్ళు ఒక్కొక్క ప్లేస్లో వచ్చి ఒక్కొక్క ప్లేస్లో తప్పిపోతానే ఉన్నారు.
కెమెరా అలా ఉంది, బాగుంది మైసూర్ ప్యాలెస్ అలా ఉంది.
కెమెరా మాత్రం అలౌ ఉందన్నమాట. కొన్ని ప్లేస్లోకి వెళ్తే మాత్రం కెమెరా మాత్రం అలౌ లేదని చెప్తారు కొన్ని ప్లేస్లలోకి వెళ్తే.
ప్రతి ఒక్కరు వీడియోస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ అట్లే మళ్ళీ వచ్చేసినాం కదా, సేమ్ ప్లేస్కి వచ్చేసినాం పిల్లలు.
ఈడ అట్లేం లేదు. ఎక్కడికి లేదు,
అట్లా ఎక్కిపోలేదా మనం?
అట్లా ఎక్కిపోయినదే నాది కాదు. ఇప్పుడు పోవాలా ఆడికి.
మీకు అవ్వని చూపిస్తా, అవ్వ ఎట్లుందో చూపిస్తా ఒకసారి. అవ్వ వీడియోలో కనిపిస్తుంది అవ్వ, చూడండి ఒకసారి. అవ్వ ఉంటుంది అనమాట. అవ్వ కనిపించిందా? అవ్వ మాత్రం మోడర్న్ డ్రెస్లో ఉందన్నమాట. లతమ్మ కూడా అంత మోడర్న్ డ్రెస్ వేసుకోలేదు, అవ్వ మాత్రం మోడర్న్ డ్రెస్లో ఉంది. అట్లా ట్రెండ్ అంతా సృష్టించేస్తున్నారు కదా చిన్న.
అట్లా మనం
ట్రెండ్ అంతా సెట్ చేస్తున్నారు అనమాట. అవ్వ డ్రెస్ వేసుకుంది, బాగుంది డ్రెస్.
అక్కడ చూడ,
ఇక్కడ దేవతలు ఉన్నారన్నమాట అందరు. ప్లేస్ అయితే చాలా చూడదగిన ప్లేస్, ప్లేస్ బాగుంది, చాలా బాగుంది అనమాట. బోర్ కొట్టడం అట్లా ఏం లేదు, మరీ నడవలేకుండా కాళ్ళ నొప్పులు అట్లా ఏం లేదు. చుట్టూ ఒక రౌండ్ వేయడానికి మాత్రం వెహికల్ కూడా ఉందన్నమాట. పర్ హెడ్ 50 రూపీస్ అనమాట. మళ్ళీ అట్లా ఎగ్జిటా చూడండి, ఇక్కడ మాత్రం పెద్ద మిర్రర్ ఉందన్నమాట. చూడండి, పెద్ద అద్దము. చూడండి, రాజానే, రాజే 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 రాజే. మా చిన్నన్న మాత్రం రాజా మంత్రి అంటున్నాడు, ఆడ కూర్చున్నది మాత్రం రాజా అన్నమాట. కొంచెం టైం అయితే పట్టింది. లొకేషన్ చూడండి ఎంతో బాగుంది చూడండి లొకేషన్,
అమ్మవారి విగ్రహాలు అది
ఎక్సలెంట్గా ఉంది లొకేషన్ మాత్రం. సూపర్ సూపర్ చిన్న. ఇదే మనం చూసింది లొకేషన్ మాత్రం ఎక్సలెంట్, అదిరిపోయింది అనమాట.
ప్యాలెస్ ఇది ఇదిరా.
ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఫోటో దిగాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది లొకేషన్ అయితే. చూడండి, ఎప్పుడైనా ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా కూడా మైసూర్ రావాలి. మైసూర్కి వచ్చి కూడా వెళ్ళిపోకుండా మైసూర్ మహల్కి మాత్రం రావాలన్నమాట, మైసూర్ కోటకి. అంతే కదా చిన్న?
కొట్టు ఫోటో కొట్టు, ఇట్లే కొట్టు, ఇట్లే కొట్టు ఫోటో.
ఇక అయితే వెళ్ళిపోతున్నాం అనమాట, ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు తిరగలేము, ఎందుకంటే పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడిపోతారు కాబట్టి. చిన్న వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? కిందికే కదా,
కింది కాదు ఉంది, అంతలోకి అయిపోయింది అనుకున్నా. అందుకే
ఏంది ఎగ్జిట్ అయిపోలేదా? చూడండి ఎంత బాగుందో.
తలుపు చూడు ఎట్లుందో.
పాతకాలంలో
రాజుల కోట అన్నమాట. రాజుల కోట అంటే ఆ మాత్రం ఘనంగా ఉంటుందిలే. అది
లిఫ్ట్
లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ పనిచేస్తుందా?
అర్థం చూడు ఏమో మరి.
పువ్వు షేప్లో ఉండే అద్దం లతమ్మ చూపిస్తుంది. ఆడవాళ్ళకి అద్దాలు, మేకప్ కిట్లు అయ్యే కదా కావాల్సినవి అనమాట. అబ్బబ్బబ్బ ఏముంది ఏముంది, పైన గాలి కూడా ఉందన్నమాట.
నేను తెస్తా పైనుంచి వచ్చే.
వెంకటపతి రాజావారు, రాజాది రాజా, రాజా మార్తాండ్ అంటారు కదా, అట్లుందన్నమాట. కోటకు సంబంధించిన వాళ్ళు. లతమ్మ ఒకసారి ముట్టుకొని రాపో, పోవాలని ముట్టుకొని రాపో, ముట్టుకొని వస్తావా? ముట్టుకుని రావా? Lighting up and down up and down అవుతుంది, ఎందుకంటే అట్మాస్ఫియర్ అంతా చీకటిగా ఉంది కాబట్టి. పోదాం వచ్చినా ఇంక వచ్చేసినాం అనమాట బయటికి అయితే. కోటలో ఉన్న వెరైటీస్ అన్నీ చూసి అయితే వచ్చేసినాము. రాజుల ఏనుగులకు పెడతారు కదా, తల్లకు పెడతారు కదా, అవన్నమాట ఇవి. ఇక్కడ అన్ని డిస్ప్లేలో పెట్టారు.
రాముడు
ఆ యుద్ధాలకు వెళ్ళేటప్పుడు
పైన ఒక పైన ఫోటో ఉంది.
అదే ఏనుగులకు పెడతారు కదా, అదన్నమాట. అన్నీ ఇక్కడ డిస్ప్లేలో పెట్టినారు. పదే 10 నిమిషాల్లో మైసూర్ ప్యాలెస్ మొత్తం చూపించేసిన కదా. మీకైతే ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తూనే ఉంటాం. మరి మైసూర్ ప్యాలెస్ నుంచి చలో ప్రొద్దుటూరు వెళ్ళిపోతున్నాం అనమాట. మరి ఉంటాం. Bye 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 bye.